Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి, అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటె తేనె దారుల కంటెను మధురమైనవి. హల్లెలూయా. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మనం నిత్యం వెళ్ళేటువంటి ఆ పరిస్థితుల్లో మరి ఎన్నో చేదు అనుభవాలు, ఎన్నో పరిస్థితులండి. అయితే వాటన్నిటిలో కూడా మనం ధైర్యంతో ముందుకు సాగాలి, మనం సంతోషంతో సమాధానంతో ముందుకు సాగాలి అని అంటే మరి దేవుని లేఖనాల గురించి దావీదు భక్తుడి ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు కదా, ఇవి జుంటె తేనె దారుల కన్నా మధురమైనవి అని, బంగారు కంటే మేలిమి, విస్తారమైన మేలిమి బంగారు కంటే కోరదగినవని తెలియజేస్తున్నాడు. ఎందుకోసమంటే ఈ మాటలు మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు అంతటి సంతృప్తిని, అంతటి సమాధానాన్ని దేవాది దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమని. ఎందుకోసం అంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి మాట సత్యమైనది, న్యాయమైనదండి. అందులో న్యాయం కనబడుతూ ఉన్నది. కొన్ని చోట్ల మనం చూస్తూ ఉంటే మరి మాటల్లో న్యాయం కనబడదు. మనం అంటూ ఉంటాం కదా, మాట్లాడేటువంటి మాటల్లో న్యాయమే కనబడట్లేదండి అని మనం ప్రస్తావిస్తూ ఉంటాం. అయితే దేవుని లేఖనాల్లో రాయబడినటువంటి ప్రతి మాట కూడా సత్యమైనదంట, న్యాయమైనదంట. అందుకోసమే ఈ మాటలు, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం నా నేను సొంతం చేసుకోవడం, నా హృదయంలో నేను పెట్టుకోవటం, అది నాకు ఎలాంటి అనుభవాన్ని ఇస్తుంది అని అంటే తేనె కన్నా, జుంటె తేనె ధారల కన్నా మధురానుభవాన్ని నాకు ఇస్తుందని భక్తుడు సెలవిస్తున్నాడండి. కాబట్టి మనం కూడా ప్రతిదినము కూడా దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని, దాని యొక్క ప్రాధాన్యతని, దాని యొక్క ప్రాముఖ్యతని మనం గుర్తెరిగి మనం ధ్యానించే వారంగా, ఆ మాటల్ని మనం గైకొనే వారంగా ప్రతి దినము కూడా మనం ఆహారాన్ని ఎలాగ భుజిస్తూ ఉంటామో మన శరీరం బలపరచబడడం కోసం, అలాగే మన ఆత్మ బలంగా ఉండడం కోసం, మనం మనం వెళ్ళేటువంటి పనుల్లో నీతి న్యాయాలతో బ్రతకడం కోసం, మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా సత్యము కలిగి మనం పని చేయడం కొరకు కూడా ఈ మాటలు మనకి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. ప్రతిరోజు మనం వీటిని ఏం చేయాలంటే ధ్యానించే వారంగా, చదువుకునేటువంటి వారంగా, అందులో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహించి దాని ప్రకారం మనం జీవించే వారంగా ఉండాలండి. ఇశ్రాయేలు ప్రజలంట అరణ్యంలో వారు తినడానికి దేవుడు ఆహారం ఇదివా ఎప్పుడు కూడా వారు ఎన్నడూ చూడనటువంటి మన్నా అనేటువంటి ఆహారాన్ని దేవుడు వారికి అనుగ్రహించారు. అది చాలా ఆ తెల్లగా ఉంటది, కొత్తిమీర గింజ వలె ఉంటదని దేవుని లేఖనాల్లో రాయబడి ఉందండి. వారు ఆ ఎలాంటి ఆహారాన్ని ఆ దేవుడు వారికి పెట్టి వాళ్ళని తృప్తిపరిచారంటే, ఆ ఆహారం అంట దేవదూతలు ఆ తినేటువంటి ఆహారం వారికి పెట్టారు అని కూడా రాయబడింది. అంత శ్రేష్టమైనటువంటి ఆహారం దేవుడు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదండి. వాళ్ళు ఎక్కడ నిర్గమకాండంలో రాయబడింది కదా, వారు నలభై సంవత్సరాలు కూడా వారు ఆ మన్నాతోనే పోషించబడ్డారు అని రాయబడింది. ఇశ్రాయేలీలు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు నలభై ఏండ్లు మన్నానే తినుచుండిరి. వారు కనాను దేశపు పొలిమేరలు చేరు వరకు మన్నాను తినిరి. ఆ అరణ్య ప్రదేశంలో, ఆ అరణ్య యాత్రలో ఇశ్రాయేలు ప్రజలకి ఎంత శ్రేష్టమైనటువంటి ఆహారం దొరుకుతూ దొరికిందో, ఎంత శ్రేష్టమైన ఆహారాన్ని వాళ్ళు భుజించారో కదా. చూడండి, కొన్నిసార్లు మనం ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు ఒక వారం రోజులు ఎక్కడికన్నా వెళ్ళొచ్చామనుకోండి, ఏదన్నా టూరు ఏదన్నా పని మీదో ఎక్కడికన్నా వెళ్ళొచ్చిన తర్వాత మనకి ఎలాగుంటుందంటే, బయట సరైన ఆహారమే తినలేదు, నేను ఇప్పుడు నా ఇంటికి వెళ్తానా, ఒక టేస్టీ ఫుడ్, నేను నచ్చినటువంటి ఆహారం నేను తింటానా అని మనం ఎదురు చూస్తూ ఉంటాం కదా. కానీ ఇశ్రాయేలు ప్రజలు మరి ఏమాత్రం అవకా ఫెసిలిటీస్ అనమాట, ఎటువంటి పరిస్థితులు, ఆ ఫుడ్ సరైన ఫుడ్ దొరికేటువంటి విధానం లేని ఆ అరణ్య ప్రదేశాల్లో దేవుడు వాళ్ళని ఎలాంటి ఆహారంతో తృప్తిపరిచాడంటే మరి మన్నాతో తృప్తిపరిచాడు. నలభై సంవత్సరాలు కూడా ఆ మన్నాన్ని వారు భుజించినట్లుగా మనం చూస్తున్నాం. వారు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో, ఎంత బలంగా ఉన్నారో కదా. ఎంత శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని దేవుడు ఇశ్రాయేలీలకు పెట్టాడు. అయితే ఇప్పుడు కూడా మనకు కూడా దేవుడు ఏమిస్తున్నాడంటే పరలోకపు మన్నా, అనుదిన మన్నా అని ప్రతిరోజు కూడా మీ ముందుకి రావడానికి, ఈ మాటలు పంచిపెట్టడానికి కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక ఆహారాన్ని మనం మన్నాతో పోల్చుకుంటున్నామండి. అలనాడు ఇశ్రాయేలు ప్ర ప్రజలు ఆ మన్నా తిని పోషించబడ్డారు. మనము కూడా వాక్యము అనేటువంటి మన్నాని మనం ప్రతిరోజు కూడా భుజించేవారంగా, ఆ మాటల్లో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహించి మనం వాటిని అనుసరించి జీవించేవారంగా మనం ఉండాలండి. పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రాధాన్యత తెలియక ఎంతోమంది వారి దగ్గర ఉంటుంది కానీ దాంట్లో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహించలేక, దాన్ని ధ్యానించలేక, దానిలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు వారు పొందుకోలేకపోతున్నారండి. ఉండటానికి వాళ్ళ చేతుల్లో ఉంటుంది, వాళ్ళ యొక్క కుటుంబాల్లో ఉంటున్నది. కానీ వారి హృదయంలో మాత్రం వాటిని ఏం చేయలేకపోతున్నారంటే చేర్చుకోలేకపోతూ ఉన్నారు. మరి ఎంతోమంది బ్రతుకుల్ని సాధు సుందర్ సింగ్ గారు మరి ఆయన జీవితాన్ని అంతగా అద్భుతంగా మార్చబడ్డానికి కారణం కేవలం దేవుని యొక్క మాటలే, పరిశుద్ధ గ్రంథం యొక్క మాటలే. ఒకానొక సమయం అందు ఆయన మరి చనిపోదామని రైలు పట్టాల మీద వెళ్తా ఉంటే ఆ రైలు పట్టాల మీద యోహాను సువార్తలో ఉన్నటువంటి ఆ పేజీస్ ఎవరో ఆ చింపి పడేస్తే అవి చదివి ఆయన సత్యాన్ని గ్రహించి సంపూర్ణంగా దేవుని స్వరూపంలోకి మార్చబడ్డారండి. ఎంతో గొప్ప సేవ జరిగించారు. ఆయన వెళుతూ ఉంటే దేవుడే వెళ్తున్నాడా అనేటువంటి అనుభవాన్ని, అనుభూతిని ప్రజలకి కలిగించేలాగా ఆయన జీవించారు. అంత గొప్ప సాక్షి జీవితాన్ని కలిగి ఉన్న దానికి కారణం ఏంటంటే కేవలం ఈ పరిశుద్ధ గ్రంథంలోని దేవుని వాక్యమే. అందుకోసమే దావీదు అంటున్నాడు కదా, బంగారు కంటే నువ్వు విస్తారమైన మేలిమి బంగారు కంటే కోరదగింది అంటున్నాడు. ఏది కోరుతున్నావు? ఈ లోకంలో ఏది కోరినా కూడా అది అసంతృప్తినే, కొంత ఆనందాన్ని నీకు ఇస్తుందేమో, కానీ పరలోకపు ఆనందాన్ని ఈ లోకంలోనే మనం అనుభవించడానికి, మన కష్టంలో నష్టంలో నెమ్మది కలిగి, సమాధానం కలిగి, సంతోషం కలిగి మనం బ్రతకడానికి ఈ యొక్క ఆధ్యాత్మిక ఆహారం ఉపయోగపడుతూ ఉన్నదండి. కాబట్టి ఈ శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని మనం భుజించడానికి ఆసక్తి కలిగి ఉందాం, భుజించి మేలు పొందుకుందాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నీ వాక్యము ఎంత శ్రేష్టమైందో దాని యొక్క ప్రాధాన్యతను మీరు మాకు తెలియజేస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఆ పరలోకపు నుండి మన్నాని నువ్వు కురిపించినప్పుడు తిని తృప్తి కలిగి ఎంతో ఆరోగ్యాన్ని పొందుకున్నారు ప్రభా. కాబట్టి ఈ దినాల్లో మేము నీవు ఇచ్చినటువంటి ఆధ్యాత్మిక సంబంధమైన ఆహారాన్ని, మన్నాన్ని మేము భుజించి ప్రతిదినము కూడా బలపరచబడడానికి సహాయం చేయండి. మా హృదయంలోకి చేర్చుకోవడానికి కృప చూపండి. దీని యొక్క విలువని, ప్రాధాన్యతని ప్రతి ఒక్కరు గుర్తెరిగి ఇందులో ఉన్నటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరు సొంతం చేసుకోవడానికి కృప చూపమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.